బాలు మీనాకి స్కూటీ తాళం ఇవ్వబోతూ ఉంటాడు. ఇక మీనా స్కూటీకి అయితే పూజ చేస్తుంది. పూజ చేసి రెడీగా ఉంటుంది. ఇక బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇవాళ నుండి మా పూల గంప ఈ బండి మీద వెళ్ళి అందరికీ కూడా ఇంటింటికి పూలు సప్లై చేస్తుంది అని చెప్పి అంటాడు. అది విని రోహిణి మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలు చేతుల మీదుగా కీ ఇస్తూ ఉంటే, లేదండి అత్తయ్య మామయ్యకి ఇవ్వండి, నేను వాళ్ళ చేతుల మీదుగా అందుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సత్యం ప్రభావతి వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ చేతులతో స్వయంగా మీనా చేతిలో అయితే కీని పెడతారు. దాంతో మీనా చాలా సంతోషిస్తుంది. ఇక మీనా ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేయి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో మీనా అయితే సరేనండి అని చెప్పి అంటుంది. ఇక మీనా స్కూటీ ఎక్కి స్టార్ట్ చేయడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక రోహిణి మనోజ్ అయితే ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక సత్యం కొబ్బరికాయ కొట్టి వెళ్ళమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మీనా అయితే మీరు కూడా రండి అని చెప్పి అంటుంది. ఇక మీనా వెనకే బాలు కూడా కూర్చుంటాడు. అలా మీనా బాలుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మనోజ్ అయితే రోహిణి దగ్గరకు వెళ్ళి రోహిణితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నాకు కూడా ఇలాంటి సపోర్ట్ అంటూ ఒకటి ఉంటే నేను ఈ పాటికి ఏదో ఒకటి సాధించేవాడిని కదా, నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయరు అని చెప్పి మనోజ్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న రోహిణి అయితే ఎందుకు మనోజ్ అలా అంటావు, మనం కూడా గట్టిగా ఆలోచిద్దాం, అప్పుడు మామయ్య దగ్గర డబ్బులు తీసుకొని నీ దగ్గర ఒక అమ్మాయి మోసం చేసి వెళ్ళిపోయింది అన్నావు కదా, ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందాం మనం, ఇప్పుడు ఆ ఏజెన్సీకి వెళ్ళి ఆ అమ్మాయి డీటెయిల్స్ అవి అన్నీ తెలుసుకుందాం, ఆ అమ్మాయి ఎక్కడ ఉందో ఏంటో అన్నీ తెలుస్తాయి కదా, అప్పుడైనా సరే నీ డబ్బు నీకు వెనక్కి వస్తుంది, ఆ డబ్బుతో నువ్వు ఏదైనా చెయ్యొచ్చు మనోజ్ అని చెప్పి రోహిణి అంటుంది. ఆ మాట వినగానే మనోజ్ అయితే ఈ మాట నిజమే కదా, మనం వెంటనే ఏజెన్సీకి వెళ్దాం, ఏజెన్సీకి వెళ్ళి అక్కడ ఆ అమ్మాయి ఉందో లేదో ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాం అని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.